శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని ముప్పైవ శ్లోకము. విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర. విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత. ఈ నామము ఖగోళ మరియు జ్యోతిష్య శాస్త్ర విద్యా పారంగతులవడానికి, భండాసురుని సోదరుడైన విశుక్రుడిని సంహరించిన తన సేనానాయిక అయిన వారాహీదేవి యొక్క పరాక్రమానికి సంతోషించిన లలితామాతకు నమస్కారము. కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర. ఈ నామము విఘ్న నివారణకు. తన మహిమతో తన శరీరంలోని కుడివైపు కామేశ్వరునిగా, ఎడమవైపు కామేశ్వరిగా మార్చుకుని విశుక్రుడు సృష్టించిన జయ విఘ్నమను అస్త్రమును చూచి ఆశ్చర్యచకితురాలైన కామేశ్వరి కామేశ్వరుని చూడగానే మహాగణేశుడు ఆవిర్భవించి ఆ అస్త్రమును ఛేదించెను. కామేశ్వరి స్వరూపిణి అయిన లలితామాతకు నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః.